మిరపకాయలు కోయన్నా.
మిరపకాయలు కోస్తున్నావు. ఆ? వావ్వ నీ బాంచన్ తల్లి. ఇటు చూడు వంజి, నీ పేరేమంటివి?
నా పేరు నలుగోట్ల చెప్తే ఇంకా.
చెప్పు, నీ పేరేంది? ఆ? ఇటు చూడు, నీ పేరేంది?
చెప్తి.
ఏం పేరు?
మల్లవ్వ అని.
మల్లవ్వ.
మల్లవ్వ.
మీ ఇంటి పేరేంది?
కాసమండోళ్ళు.
కాతమండోళ్ళ?
కౌలపురపోళ్ళం మేము. కాసమండోళ్ళు అత్తగారు.
నీ అత్తగారా?
నా అత్తగారు.
నీ అత్తగారు కాతమండోళ్ళా?
ఇక ఆయనకు కాసమండు కాదా ఇక?
ఏ, అయితామనే. అవి ఏం కొత్తున్నావు వంజి? అవి ఏంటి?
మిరపకాయలు.
మిరపకాయలా? ఆహా. ఏం లేస్తారు ఇవి మిరపకాయలు?
కూర.
టమాటా కూరనా? కూర. టమాటాలు కోసినావా? ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, టమాటాలు. అబ్బా, అవ్వా, మీరు అన్నదమ్ములు ఎంతమంది?
నిన్న పన్నవాట. పన్నది ఆమె అన్నది.
కొద్ది అంత వంజి, కొద్ది యాస్ట్ వచ్చింది పన్న. ఇటు చూడు, మీరు అన్నదమ్ములు ఎంతమంది వంజి? మీ అన్నదమ్ములు ఎంతమంది? అన్నదమ్ములు.
మా అన్నదమ్ముల? నలుగురు.
అన్నదమ్ములు?
నలుగురు వాళ్ళు.
ముగ్గురు.
అగో, ముగ్గురా? ఎవరన్నారు?
పెద్ద మల్లయ్య, బాపురాయుడు, చిన్న మల్లయ్య.
ఇంకా ఇంకోడు.
ఇంకోళ్ళు ఎవరు?
ఆయన పేరు ఎంత అయిందో. కమలాకర్.
ఆగు.
నలుగురు పుట్టిండ్రు దానికి.
మీ అక్కచెల్లెలు ఎంతమంది? మీరు అక్కచెల్లెలు?
ఎవరో పోయిండ్రు, ఎక్కడ
మీ అక్కచెల్లెలు ఎవరు లేరా? ఆ?
ఇద్దరు ఉన్నారు.
అందరు పోయిర్రు.
అందరు పోయిండ్రు, ఇద్దరు ఉన్నారు.
ఒక్క నువ్వే ఉన్నావు తల్లి బంగారం.
రామయ్య ఉన్నాడు.
ఆ?
రామయ్య ఉన్నాడు.
ఎవరు రామయ్య ఎవరు? అంతవా? పట్టుకో, ఇవి పట్టుకో. టమాటాలు పట్టుకో మంచిగా. ఆ కవర్ది.
గట్టి గట్టి.
కొడలు.
కొంచెం దాన్ని మంచిగా పోయాను.
నేను అందరికన్నా పెద్దదాన్ని.
ముందుగా పుట్టినావు, ముందుగా పుట్టినావా?
నా అన్న లేడా? అన్న, నా పెద్ద అన్న. పెద్ద అన్న వెనక నేను. నా వెనక.
గిన్నె గండి. తల్లి బిడ్డలు ఇద్దరు ఉంటారు ఇంట్లో.
నేను ఏం చేసినో, ఏం చేసినో.
ఈమె కూర్చొని గింత వయసుకు కూరగాయలు కొత్తుంది, తెచ్చుకొని కచ్చుకున్నారు.
ఎన్నడు చేసినా, ఎన్నడు చేసినా.
టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు.
నా పెద్ద కొడుకు అక్కడ పుట్టిండు.
నీ పెద్ద పెద్ద కొడుకు ఎక్కడున్నాడు? నీ పెద్ద కొడుకు?
నా పెద్ద కొడుకు అక్కడ పుట్టిండు.
నీ మనవరాలు ఎక్కడున్నది?
ఇక ఇక్కడ.
నీ బిడ్డ ఎక్కడున్నది?
నా బిడ్డనా? నా బిడ్డ మారుపక్కడ.
నీ బిడ్డ ఎక్కడున్నది?
నా బిడ్డ లగం అయితే మారుపక్కడ.
వంజీ, నీ బిడ్డకు కొత్తపేటకి ఇచ్చినావు.
మారుపక్కనే.
కొయ్యి టమాటాలు కొయ్యి. నువ్వు టమాటాలు కోస్తావా బంగారు తల్లి? నీ వాంచను. కూసున్నది ముద్దుగా అరగంచ కూసుండి కోస్తుంది తల్లి. అవ్వా, నీ వాంచను. నీ మనవరాలకు పంపుతా, చూస్తుంది, సంతోషపడుతుంది బంగారు తల్లి.
అంత 2 నెలలు ఆయన నేను ఈడు పాడు పాడి పాడి ఏ పని చేసినా నేనే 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 చేసిన, నేనే చేసిన.
నీకు మరదాన్లు ఎంతమంది ఉండరు మరదాన్లు?
నా మరదలు పాడు కానీ.
అయ్యి
ఏం చేసిన?
అందరు వేరు, ఒక లలితమ్మ ఉన్నది కదా.